Hi friends, welcome to my channel. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ ఈ విధంగా ఉన్నాయి. మొత్తం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే ఇంత మేర బంగారం ధరలపై గుడ్ న్యూస్ వచ్చింది. అలాగే నైన్ క్యారెట్స్ బంగారంపై కూడా కేంద్రం నిర్మ నిర్మల సీతారామన్ గారు ఈ తారీఖు నుంచి కూడా మార్కెట్లోకి నైన్ క్యారెట్ బంగారంపై ప్రవేశపెట్టడం అయితే అన్ని శుభవార్తలే చెప్పారండి. ఈ నైన్ క్యారెట్స్ బంగారంపై కొనుగోలు వారికి అతి తక్కువ ధరలోనే బంగారం నాణ్యాలు, ముఖ్యంగా ఇది పెళ్ళిళ్ళ సీజన్ అవ్వడంతో చాలా మందికి ఇది కలిసి రావడం అయితే జరిగిందండి. కేంద్ర మంత్రి నిర్మల సీతారామన్ గారు ఈ గుడ్ న్యూస్ చెప్పారు. మొట్టమొదటిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన నగరాల్లో ఒకే ఒక నైన్ క్యారెట్స్ బంగారం ప్రవేశపెట్టబోతున్నారు. ముఖ్యంగా ఏ ఏ జిల్లాల్లో మొట్టమొదటిగా అందుబాటులోకి వస్తుంది అనే విషయాలతో పాటుగా ఈరోజు బంగారం ధరలపై ఎంత మార్పులు వచ్చాయి అంటే అనే విషయాలన్నీ కూడా పూర్తిగా తెలుసుకుందామండి. ప్రతిరోజు బంగారం ధరలు దేశీయంగా కొనాలి అనుకుంటున్నారు. ప్రతిరోజు బంగారం రేట్లను పరిశీలి పరిశీలిస్తూ ఉంటారు. ఇటీవలి దీనికి సంబంధించి నైన్ క్యారెట్స్ బంగారం అలాగే ఈరోజు బంగారం ధరలలో భారీ మార్పులు రానున్న వలన కేంద్ర మంత్రి నిర్మల సీతారామన్ రాజు గారు నైన్ క్యారెట్స్ బంగారాన్ని ఒకేసారి మార్కెట్లోనికి బదులు మార్కెట్లోకి వదులుతున్నారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం బంగారు రేట్లు, అలాగే నైన్ క్యారెట్స్ బంగారం ఎక్కడికి వస్తుంది అలాగే అలా అనే విషయాలన్నీ కూడా ముందుగానే మనకు ఎప్పటికప్పుడు బంగారం ధరలపై విశ్లేషిస్తూ బంగారం ధరలు తగ్గిస్తూ ఉంటే వెంటనే చెప్ చెప్పాలి అంటే వీడియోని వెంట వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేయండి. బంగారం ధరలు బంగారం నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా వెంటనే మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా మనం వీడియోలోకి వెళ్తే బంగారం ధరలపై మొట్టమొదటిగా నైన్ క్యారెట్స్ బంగారంపై అందరికీ ఈ విషయంపై చెప్తాను. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామరాజు గారు ఇటీవల జ జరిగిన సమావేశంలో, నిన్న ఈవినింగ్ జరిగిన సమావేశంలో క్రాన్పే లోన్స్ చెప్పడం జరిగింది. నైన్ క్యారెట్స్ బంగారం ప్రధాన నగరంలో అయినటువంటి హైదరాబాదు, చెన్నై, న్యూఢిల్లీ, తమిళనాడు, బెంగళూరు, ఈ విధంగా ముంబై, అలాగే కొచ్చి కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఈ యొక్క నైన్ క్యారెట్స్ బంగారాన్ని డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి అందుబాటులోకి తీసుకొస్తున్నారు అని చెబుతున్నారు. చాలామంది బంగారం కొనేందుకు మరింత అవకాశాన్ని కల్పిస్తున్నారు. ఈరోజు బంగారం ధరలు చూస్తే స్వల్పంగా పెరుగుతూ వెళ్తున్నాయండి.